హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు మండలం పెంచికలపాడు గ్రామ పరిధిలోని రహదారిలో ఉన్న బ్రిడ్జిపై సమీపంలోని వక్కెరవాగు వర్షం వచ్చిన ప్రతిసారి పొంగిపొర్లుతూ రహదారి గుండా వాహనాలను వెళ్ళనివ్వకుండా చేస్తోంది. వర్షం వచ్చిన ప్రతిసారి ఇదే దుస్థితి నెలకొంది. ప్రభుత్వాలు మారినా పెంచికలపాడు గ్రామ ప్రజల కష్టాలు మాత్రం మారడం లేదు. కర్నూలుకు వెళ్లాలంటే గూడూరు నుండి పెంచికలపాడు గ్రామం మీదుగానే వెళ్లాల్సిందే. అయితే వర్షం వచ్చిన ప్రతిసారి వర్షపు నీరంతా బ్రిడ్జిపైకి చేరి వాహనాలను వెళ్ళనివ్వకుండా చేస్తోంది. ప్రమాదమని తెలిసినా ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని నీటిలో భయపడుతూ ప్రయాణాలు చేస్తున్నారు. రాత్రి సమయంలో వర్షం కురిసిందంటే పూర్తిగా వాహనాలు నిలిచిపోవాల్సిన దుస్థితి నెలకొంది. ప్రభుత్వాలకు, అధికారులకు ప్రజలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పరిష్కారం మాత్రం లభించడం లేదు. ఇకనైనా కొత్త ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు స్పందించి వారి సమస్యను పరిష్కరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున అలంపూర్ క్షేత్రంలో వెలిసిన శ్రీ జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి అమ్మవార్లకు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా కుటుంబ సభ్యులతో కలిసి పట్టు వస్త్రాలను సమర్పించారు. కర్నూలు పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో ఆదివారం సోదరుడు సంధ్య విక్రమ్ కుమార్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసిన వైసీపీ పార్టీ నాయకులు సంధ్య విక్రమ్ కుమార్. నాయకులు సంధ్య విక్రమ్ కుమార్ సోదరుడి పుట్టినరోజు వేడుకలను నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. గూడూరు పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో ఆదివారం 1998-99వ సంవత్సరాలకు చెందిన 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అప్పటి హెడ్ మాస్టర్ హనుమన్న, తెలుగు ఉపాధ్యాయులు రామకృష్ణ, ఇతర సబ్జెక్టుల ఉపాధ్యాయులు వీరేష్, శ్రీనివాసులు, పురుషోత్తం, సయ్యద్ సాబ్, లోకేశ్వరి మరియు ఇతర ఉపాధ్యాయులు హాజరయ్యారు. ముందుగా పూర్వపు విద్యార్థులు తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి వారి వద్ద ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం తమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ సాయంత్రం వరకు వారంతా సంతోషంతో కాలం గడిపారు. ఈ కార్యక్రమంలో పూర్వపు విద్యార్థులు, సన్నిహితులు పాల్గొన్నారు.
పెట్టుకొని ఆ సమావేశాల్లో వాళ్ళకు పదే పదే చెప్పేవాడంట. ఏమని? బాబు.